కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. యెహోవా మాటలు పవిత్రమైనవి. చాలండి, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను మనం గమనిద్దాం. నేటి అంశము దేవుని మాటలు. ఏంటంటే ఈరోజు అంశము దేవుని మాటలు. మనం చదివినట్లుగా కీర్తన గ్రంథము 12వ అధ్యాయం 6వ వచనం మనం చూస్తే, యెహోవా మాటలు పవిత్రమైనవి. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా మాటలు పవిత్రమైనవి, ప్యూర్ వర్డ్స్. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఉంటుందండి ప్యూర్ వర్డ్స్, పవిత్రమైనవి. అలాగే ఇంకా దేవుని మాటలు ఎలాగుంటాయో ఇంకా కొన్ని మీకు చూపిస్తాను చూడండి దయచేసి. లూకా సువార్త 4వ అధ్యాయము 22వ వచనం చదువుదాం. అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా. హల్లెలూయా. ఆయన నోట నుండి ఏం మాటలు వస్తున్నాయంట? దయగల మాటలు. ఎస్ఎన్ గారు ఒక పాట రాస్తారు కదా,
నీ దయగల మాటలే, నీ దయగల మాటలే చేరదీసినవి, నీతి నియమాలలో నన్ను నడిపించుచున్నవి. నీ కృపనే ధ్వజముగా నా పైన నిలిపితివి, నీ విందుశాలకు నన్ను చేర్చితివి. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజా కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా. హల్లెలూయా,
హల్లెలూయా. ఆయన దయగల మాటలు కదా ఈరోజు మనం ధైర్యం కలుగు చేస్తూ ఉన్నాయి. నేనైతే ఈరోజు నిజంగా నేను ప్రతి దినము నాకు దేవుడు తన దయగల మాటలతో నాకు ధైర్యం ఇస్తూనే ఉన్నాడండి. హల్లెలూయా. మరి మీ జీవితంలో కూడా ఆయన ప్రతి దినము ఆయన దయగల మాటల ద్వారా మిమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పవిత్రమైన మాటలు, దయగల మాటలు నీకోసమే. ఆయనని ఎంతమంది వెంబడించినా మీరు గమనించండి, ఆయన ఎంతమంది విసిగించినా ఆయన విసిగిపోలేదండి. నోట్లో నుంచి ఒక బూతు కానీ లేదంటే ఒక ఏదైనా చీదరించినట్టు కానీ, లేదంటే కసురుకున్నట్టు కానీ ఏమి లేదండి. ఆయన ప్రతి మాట కూడా పవిత్రమైనదండి, అమూల్యమైన మాట. హల్లెలూయా, హల్లెలూయా. నాకు నిజంగా దేవుని స్వరం అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభువుని అడుగుతా, ప్రభువా నాకు నీ స్వరం వినిపించు, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలాకించున్ అని రోజు ప్రార్థన చేసుకుంటానండి ప్రభు సన్నిధిలో. ఆయన స్వరం వినాలి నాకు, వినకపోతే నాకు ఎట్లెట్లా ఉంటుందండి ఆ రోజంతా. ప్రభా నువ్వు నాతో మాట్లాడితేనే ఈరోజు నేను మీకు ఈ వాక్యం అందించాలని ప్రభు అన్నాడు. నా మాటల గురించి చెప్పు. హల్లెలూయా. దేవుని మాట ఎంతో శక్తివంతమైనది, పవర్ఫుల్ మాటలు మన దేవునివి. చావు బతుకులైన వ్యక్తులను నా దేవుని మాట ద్వారా మార్చచ్చు. హల్లెలూయా. నిరాశలో నిస్పృహలు ఉన్న వారితో ఈరోజు నా దేవుడు మాట్లాడితే వారి నిరాశ నిస్పృహ ఏమైపోతాయి? ఎగిరిపోతాయి యేసు నామములో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు ఎంతో దయగలిగిన మాటలు నీకోసం మాట్లాడుతూ ఉన్నాడు. మరి నా మాటలు మరి ఎందరైతే వింటున్నారో ప్రియ దేవుని వాళ్ళు అందరూ చెప్తున్నా, అయ్యా నువ్వు మాట్లాడుతూ ఉంటే మాకెంతో ధైర్యం ఇస్తూ ఉంది. ఫస్ట్ టైం పెట్టుకొని చూస్తున్నాను అయ్యా, అసలు ఛానల్ తిప్పబుద్ధి కూడా కావడం లేదయ్యా నీ మాటలు వింటుంటే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటకు అంత పవర్ ఉంది, సత్యానికి అంత పవర్ ఉంది, వాక్యానికి అంత పవర్ ఉంది. హల్లెలూయా. ఆయన నేటికి సజీవుడై ఉన్నాడు. ఆయన మాటలు పవిత్రమైనవండి, నిష్కలంకమైనవి, అమూల్యమైనవి, దయగలిగిన మాటలు. ఈ రోజున ఆయన నీ మీద కూడా దయ చూపించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట చూపిస్తాను. యోహాను సువార్త 6వ అధ్యాయం 68వ వచనం చదువుదాం. సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. నిత్య జీవపు గల మాటలు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాటలు నిత్య జీవం, నిత్యము జీవము కలుగు చేసే మాటలు. ఈరోజు నిజంగా ఈ వాక్యం చదువుతూ ఉంటేనండి, జీవం లేని వారికి నా దేవుడు ఏం కలుగు చేస్తున్నాడండి? నిత్యము వారికి జీవం కలుగు చేస్తున్నాడు. నాకు ఒకరోజు నాకు వృద్ధురాలు ఫోన్ చేసిందండి. అయ్యా నా వయసు 88 సంవత్సరాలు అయ్యా అనింది. అయితే నేను ఇప్పటికి కూడా వాక్యం చదువుతున్నాను, ఆ వాక్యమే నాకు జీవం కలుగు చేస్తూ ఉంది. హల్లెలూయా. 88 సంవత్సరాల ముసలావిడ బైబిల్ చదువుతూ ఉంది, నిత్య జీవం పొందుకుంటా ఉంది, పరలోక రాజ్యంగా ఆమె ఖచ్చితంగా వెళ్ళగలుగుతుంది. ఆమె భక్తి నిజంగా ఎంతో ఆశ్చర్యకరమైనది. ఈరోజు మరి యవనస్తులు కనీసం చర్చికి బైబిల్ కూడా తీసుకెళ్ళట్లేదండి, పాటల బుక్ తీసుకెళ్ళరు, ఒక బుక్ తీసుకెళ్ళరు. వృద్ధులు కానీ పెద్దలు కానీ స్త్రీలు కానీ పురుషులు ఈరోజు ఎంతమంది వాక్యాన్ని చదువుతున్నారు? ఎంతమంది ఈరోజు వాక్యం ద్వారా జీవం పొందుకుంటున్నారు? హల్లెలూయా.
ఈ వాక్యము నీకు జీవము కలుగు చేస్తుంది, నిత్య జీవము కలుగు చేస్తుంది. హల్లెలూయా. ఈ వాక్యము నీకు ఉండేది ఉన్నట్టుగా బోధిస్తుందండి. ఈ వాక్యము నువ్వు ఎలా నడవాలో నీకు బోధిస్తుందండి. ఈ వాక్యము నీ స్థితిగతులు ఎలా మార్చుకోవాలో నీకు తెలియజేస్తుందండి. ఈ వాక్యము నీ జీవితాన్ని ఎలాగా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలో ఈ వాక్యం తెలియజేస్తుందండి. ఈ వాక్యము ద్వారా నువ్వు బలపరచబడతావు, ఈ వాక్యము ద్వారా నువ్వు దీవించబడతావు. ఎందుకంటే నా దేవుని మాటలు నిత్య జీవపు మాటలు. హల్లెలూయా. పవిత్రమైన మాటలు, దయగలిగిన మాటలు, నిత్య జీవము కలిగిన మాటలు. ఈరోజు నీకోసమే నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నా ద్వారా. అమ్మా, అయ్యా, తమ్ముళ్ళారా, నీకు నిత్య జీవం కావాలా? నేడే యేసయ్యని నమ్ముకోండి. నేడైనా మీ సొంత రక్షకుని అంగీకరించండి. నువ్వే కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, నువ్వెవరివైనా సరే, నా దేవునికి రిలీజియన్ అవసరం లేదండి. నా దేవుని కులం అవసరం లేదండి. నా దేవునికి రంగు తెల్లోడా నల్లోడా, పొట్టిదా పొడువుదా అని ఆలోచన చేయండి. పొడుగింటికెలా పొట్టింటికెలా, ఇవన్నీ చూడండి. దేవుడు మనుషులు చూస్తారు ఇవన్నీ. ఒకరోజు నేను పెళ్లి చూపులకు వెళ్ళారంట. అమ్మా ఒకసారి నడవమ్మా అన్నారంట. ఆమె చిన్న నడుస్తూ ఉందంట. ఏమ్మా కొంచెం స్పీడ్గా నడుచు అంటే టుక్కు టుక్కు టుక్కుని కుంటుకుని నడుచుకుంటుందంట. వర్ర బాబోయ్, ఈ సంబంధం వద్దు ఏమొద్దురా మనకు. చూసారా? అంటే ఇప్పుడు ఆ పెళ్లి కూతురు కుంటుతా నడిచేసరికి వీళ్ళకి నచ్చలేదు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు, ఆయనకి ఏ భేదము లేదు. హల్లెలూయా. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడమ్మా సూటిగా, ఆయన నీతో శ్రేష్టంగా మాట్లాడుతున్నాడు. నీకు నిత్య జీవం కావాలా? ప్రభువుని అంగీకరించు. నీకు మనశ్శాంతి కావాలా? ప్రభువుని అంగీకరించు. నువ్వు చేయించిన కష్టార్జితము నిలువుగా ఉండాలా? ప్రభువుని అంగీకరించు. నువ్వు చేసిన ప్రతి పనులు నీకు లాభం కావాలా? ప్రభువుని అంగీకరించు. ఏదైనా సరే ఈ లోకంలో నీకు జయము కలగాలంటే ఓన్లీ విత్ జీసస్. యేసు లేకుండా నువ్వే దానిలో కూడా ముందుకు వెళ్ళలేవు. నీ బ్రతుకంతా ఆడే. ఒక పెద్ద సైకిల్కి స్టాండ్ వేసి తొక్కుతా ఉంటే ముందుకు పోతుందా? పోదు కదా. ఆ స్టాండ్ తీస్తేనే సైకిలు ముందుకు వెళ్తుంది. ఈరోజు అలాగే నీ జీవితంలో కూడా స్టాండ్ తీయాలంటే అది యేసయ్యకే సాధ్యం. ఈరోజు నీ ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోతుందని దిగులు పడుతున్నావా అన్న తమ్ముడా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి రా, నిత్య జీవం కలుగు చేస్తాడు నీకు. నిత్య జీవం నీకు ఇస్తాడు ఆయన. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఇంకా చూడండి, ఇంకొక మాట చూపిస్తాం మీకు చివరిగా. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతి యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడును గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి. హల్లెలూయా. దేవుని మాటల్లో నీకు ఆనందం ఉంది, దేవుని మాటల్లో నీకు సంతోషం ఉంది అక్క.
ఎవరి మాటలో నీకు సంతోషం లేదు. ఏమండి నువ్వు మాట్లాడకపోతే నాకు ఎట్టెట్లో ఉంటుందండి, మాట్లాడండి. ఏమే నాతో నువ్వు మాట్లాడుకున్నట్లు అలగద్దే, నువ్వు మాట్లాడే. మాట్లాడింది అనుకో, ఏం చెప్తుంది? నాకు ఒక చీర కావాలి, నాకు ఇంట్లో ఒక వాషింగ్ మిషన్ కావాలి, ఇంట్లో ఒక మిక్సీ కావాలి, ఇంట్లో ఒక కుట్టు మిషన్ కావాలి. నువ్వు మాట్లాడకపోయేదే మేలే పా అని అంటాడు భర్త. అవునా కాదా అండి? నువ్వు మాట్లాడకపోయేది మేలు, మర్యాద నీ పన్ను చూసుకో కదా. మాట్లాడమంటే చాలు అన్ని కోరికలని చెప్తావు ఇంత లిస్టు. నేనేమన్నా కలెక్టర్నా, నేనేమన్నా బ్యాంకులో ఏమన్నా నోట్లు గుద్దుతానా అనేటోళ్ళు చాలామంది ఉన్నారండి. లేరా? ఈరోజు మీకు ఎవరి మాటల్లో సంతోషం తెలుసా? కేవలం దేవుని మాటల్లోనే సంతోషం. ఇప్పుడు మీరు నవ్వుతున్నారు కదా, ఈ నవ్వే సంతోషం. ఇది అసలైన సంతోషం. ఎలాగ మీకు కలుగుతుంది ఈ సంతోషం అంటే దేవుని వాక్యం ద్వారా మీకు సంతోషం. హల్లెలూయా. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దాకు రమ్ము, నేడే యేసు నొద్దాకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందునా, యేసు నన్ను ముట్టినందునా. హల్లెలూయా. ఈ సంతోషం నీకు కావాలా? Come to Lord. ఈ సమయంలోనే యేసు యొద్దకు రా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుతోనే అది సాధ్యము. ఇక్కడ అంటున్నాడు కదా భక్తుడు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. దేవుని వాక్యాన్ని ఆస్వాదించండి అమ్మా, దేవుని మాటలు ఆస్వాదించండి. చెప్పనా సక్కమైన సంతోషముతో నా దేవుడు మిమ్మల్ని నింపుతాడు. హల్లెలూయా. నా దేవుని మాట ఎలాగుంటాయంటే, నా దేవుని మాటలు మీకు ధైర్యం కలుగు చేస్తాయి, నా దేవుని మాటలు మీకు నెమ్మది కలుగు చేస్తాయి, నా దేవుని మాటలు మీకు మనశ్శాంతిని కలుగు చేస్తాయి.
ఒకప్పుడు నేను కూడా మనశ్శాంతి లేక, ఒకప్పుడు నేను కూడా నెమ్మది లేక, ఒకప్పుడు నేను కూడా లోకంలో పడి చెడిపోయినప్పుడు దేవుని మాటలు నా చెవిని పడినప్పుడు వాటిని ఆస్వాదించడం నేర్చుకున్నా, వినడం నేర్చుకున్నా. దేవుడు నాతో రోజు రోజు మాట్లాడుతూ వచ్చాడు. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే సినిమా చూశానండి నేను. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా చూసినప్పుడు యేసయ్యకి నేను ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోయినా అండి. ఆయనే నా real hero. Hallelujah. Jesus is my hero. I am crazy about Jesus. How about you? Are you crazy about Jesus? ఈరోజు నీవు దేవుని కోసం మరి పిచ్చివాడిగా నువ్వు ఉన్నావా? ఆయన నీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. నా దేవుని కృప నిత్యము నీకు తోడుగా ఉండునుగాక. నా దేవుని సహాయము నీకు నిత్యము కాపుదలగా ఉండునుగాక. పవిత్రమైన మాటలు నీకోసమే, నిత్య జీవ మాటలు నీకోసమే, దయగల మాటలు నీకోసమే, ఆనందం ఇచ్చే మాటలు నీకోసమే. ఈరోజు నా దేవుని మాటల్లో అంత శక్తి ఉంది. హల్లెలూయా. కన్నీరుతో ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? లే, నా దేవుడు నీకు ఆనందము కలుగజేస్తున్నాడు, సంతోషము కలుగజేస్తున్నాడు. నీ దుఃఖ దినములోని నా దేవునికి సంతోషకర దినములను నా దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక, ప్రభుకి స్తోత్రం కలుగునగాక, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ప్రభు మీకు సంతోషము కలుగజేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, ప్రభువా, ప్రభువా అని వేడుకొని ప్రభువుని నాకు సంతోషమి, ఆనందముని, నీ మాట వినాలి. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట నాకు చాలేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను ప్రభువానండి. అయ్యా, నీ మాటతో నన్ను ధైర్యపరుస్తున్న ఈరోజు కళ్యాణ్ బాబు ద్వారా, నీ మాటల ద్వారా నాకు శక్తి కలిగింది, నీ మాటల ద్వారా నాకు బూస్టప్ కలిగింది అయ్యా. నేను ఇక్కడ నుంచి పూనుకుంటానయ్యా. నీ సేవలో, నీ పరిచర్యలో నా దినములను నువ్వు కృపాక్షేమములుగా మార్చు తండ్రి. అడుగుపెట్టే ప్రతి స్థలము నాకు ఇవ్వు ప్రభువా. నేను చేసిన ప్రతి పనిలో నాకు లాభకరమైన మార్గం అనుగ్రహించు తండ్రి అని ఎవరైతే నిశ్చయించుకుంటారో, నీ పాపములు విడిచిపెడతావో, ఎవరైతే ఈ సమయంలో నీ దోషములను విడిచిపెట్టుకుంటే, నీ అపరాధములను విడిచిపెట్టుకొని, నీ అతిక్రమను విడిచిపెట్టుకొని, నీ వ్యసనాలను విడిచిపెట్టుకొని ఎవరైతే ఉంటారో నా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నా దేవుని కృప మీకు నిత్యముండునుగాక. నా దేవుడు మీకు నిత్య జీవము కలుగు చేయునుగాక. నా దేవుడు మీకు ఆనందము కలుగు చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.